హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, సీనియర్ సిటిజన్లందరికీ కూడా మరో శుభవార్త అయితే వచ్చేసింది. ఇవన్నీ భారీగా తగ్గింపు రేపటి నుండి అమలు. సో అసలు ఏం తగ్గబోతున్నాయి ఏంటి అని వివరాలు అయితే కనుక తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. సీనియర్ సిటిజన్లందరికీ కూడా ఎయిర్ ఇండియా అయితే కనుక శుభవార్త చెప్పింది. 60 ఏళ్ళు అంతకంటే ఎక్కువ వయసు ఉన్న ప్రయాణికులందరికీ కూడా దేశీయ అలాగే అంతర్జాతీయ విమానాల్లో ప్రయాణించేందుకు డిస్కౌంట్ ఇస్తున్నట్లు పేర్కొంది. ప్రతిరోజు కొన్ని వేల మంది అయితే ప్రయాణాలు చేస్తుంటారు. అందులో సీనియర్ సిటిజన్లందరికీ కూడా ఈ డిస్కౌంట్ వర్తిస్తుంది. ఛార్జీలలో డిస్కౌంట్తో పాటు అదనపు లగేజీ తీసుకెళ్ళడానికి అనుమతి లాంటివి ఇవ్వడం వల్ల ప్రయాణికులకు మరింత సౌకర్యంగా ఉంటుందని అభిప్రాయపడుతుంది. ముఖ్యంగా సీనియర్ సిటిజన్లకు ఎయిర్ ఇండియాలో టికెట్ కనుక బుక్ చేసుకుంటే అన్ని క్యాబిన్లలోనూ బేస్ ఛార్జీలపై 10% డిస్కౌంట్ అయితే ప్రకటించింది. అంతేకాకుండా ఉచితంగా 10 కేజీలు అదనపు లగేజ్, అంటే మీకు కేటాయించిన లగేజ్ కంటే ఎక్స్ట్రాగా 10 కేజీస్ లగేజ్ తీసుకెళ్లేందుకు సైతం ఎయిర్ ఇండియా అయితే కనుక అనుమతి ఇచ్చింది. అయితే ఎంత లగేజ్ తీసుకెళ్ళవచ్చు అనేది మీరు ప్రయాణించే క్లాస్ని బట్టి ఉంటుంది. ఎకానమీ క్లాస్కి ఒక విధంగా, బిజినెస్ క్లాస్ టికెట్పై ఒక రకంగా ఉంటుంది. మరోవైపు డొమెస్టిక్ విమానాల్లో సైతం 25% డిస్కౌంట్తో పాటు 15 కేజీల లగేజీకి తీసుకెళ్లే కూడా అనుమతి ఇచ్చింది. ఇది కూడా మంచి న్యూస్ అనే చెప్పుకోవచ్చు. 25% డిస్కౌంట్, అలాగే 15 కేజీలు ఎక్స్ట్రా లగేజ్ తీసుకెళ్ళవచ్చు. ఇక ప్రయాణికుల టికెట్లను ఎయిర్ ఇండియా అధికారిక వెబ్సైట్ల ద్వారా, మొబైల్ యాప్ ద్వారా, కాల్ సెంటర్ల ద్వారా బుకింగ్ చేసుకోవాలని పేర్కొంది. ఆఫర్ పొందేందుకు సీనియర్ సిటిజన్ కేటగిరీ ఎంచుకోవడంతో పాటు వయస్సు, మీరు సీనియర్ సిటిజన్ అని గుర్తించేందుకు, వయసు నిర్ధారించేందుకు ఐడి కార్డు అయితే తప్పనిసరి చేసింది. కంపల్సరీ ఐడి కార్డు అయితే తీసుకెళ్లాల్సి ఉంటుంది. సో డొమెస్టిక్ విమానాలలో 25% డిస్కౌంట్ టికెట్ రేటుపై 15 కేజీలు ఎక్స్ట్రా లగేజ్ పట్టుకెళ్ళొచ్చు. ఇక దేశీయ అంతర్జాతీయ విమానాలపై టికెట్పై 10% డిస్కౌంట్, అలాగే 10 కేజీస్ ఎక్స్ట్రాగా లగేజ్ కూడా తీసుకువెళ్ళొచ్చు.